దేవీ జుహవా శర్మ యచ్చతే.
ఆహారసమంతరభోః.
స్థాపితాచలి.
విశాఖలో రామ్నగర్లో గల సీతారాముల వారి కళ్యాణం ఘనంగా నిర్వహించారు. విశాఖపట్నంలోని మొట్టమొదటి రాముడి గుడి ఇది. 1969లో కట్టడం జరిగింది. రాముడు విగ్రహ ప్రతిష్ఠ చేసిన తర్వాత ఆ ప్రాంతానికి రామ్నగర్ అని పేరు వచ్చిందని పెద్దల నానుడి. ఇప్పటికీ కూడా విశాఖపట్నంలో ఆ ప్రాంతాన్ని రామ్నగర్గా పిలుచుకుంటారు. పెద్ద ఎత్తున దంపతులందరూ కూడా పాల్గొని రామ్నగర్లోని కళ్యాణం చేయడం జరిగింది. ఇక్కడ కళ్యాణం చేసిన వారికి కోరిన కోరికలు తీరుతాయని పురోహితులు చెబుతున్నారు.
లో ఉన్నటువంటి ఈ రామాలయం చాలా పురాతనమైంది. 1969 నుంచి కూడా ఇక్కడ రాముల వారి కళ్యాణం చాలా చక్కగా జరుగుతుంది. ఎక్కడా కూడా జరగనంత విధంగా ఇక్కడ వైభవంగా జరుగుతూ ఉంటుంది ప్రతి సంవత్సరం కూడా. ఈ సంవత్సరం కూడా అదే విధంగా చక్కగా చేయడం జరుగుతుంది అన్నమాట. అందరూ చాలామంది ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి రామాలయానికి వచ్చినటువంటి వాళ్ళు ఎక్కువగా ఇక్కడ ఉన్న రాముడిని నమ్మి ఇక్కడికి వస్తూ ఉంటారు. ఎక్కువగా వాళ్ళు అనుకున్న కార్యాలన్నీ కూడా సక్రమంగా జరుగుతాయని ఆ ఉద్దేశంతో ఏంటంటే ఇక్కడికి రావడం జరుగుతుంది. కాబట్టి ఎంతో ప్రసిద్ధి చెందినటువంటిదని చెప్పవచ్చు.